చెరువులను కబ్జాలు చేసి అక్రమ నిర్మాణాలు చేసిన వారిని తెలంగాణ ప్రభుత్వం హైడ్రాతో హడలు పుట్టిస్తోంది. ఓఆర్ఆర్ పరిధి వరకు ఉన్న హైడ్రా చెరువు శిఖం భూములు ఆక్రమించిన వారిపై ఉక్కుపాదాన్ని మోపుతోంది. ఓఆర్ఆర్ అవతల రీజనల్ రింగ్ రోడ్ లోపల ఫ్యూచర్ సిటీ నిర్మాణానికి పూనుకున్న రాష్ట్ర ప్రభుత్వం ట్రిపుల్ ఆర్ వరకు హైడ్రా పరిధిని పెంచి చెరువుల సంరక్షణకు చర్యలకు శ్రీకారం చుట్టనుందని అధికార వర్గాల్లో చర్చ జరుగుతోంది. దీంతో హైడ్రా ట్రిపుల్ ఆర్ వరకు విస్తరించి నిరంతరం నిఘాతో ముందస్తు చర్యలకు దిగుతుందనే టాక్ వినిపిస్తోంది. అయితే హైడ్రాను రీజనల్ రింగ్ రోడ్ వరకు ప్రభుత్వం ఎందుకు విస్తరించేందుకు ప్లాన్ చేస్తోంది? Watch the story.
హైడ్రాను రీజనల్ రింగ్ రోడ్డు వరకు విస్తరించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇప్పటి వరకు హైడ్రా విస్తరిత ప్రాంతం ఔటర్ రింగ్ రోడ్డు లోపలి వరకు మాత్రమే ఉన్నది. అయితే హైడ్రా ఏర్పడిన తర్వాత అక్రమ నిర్మాణదారుల చిట్టా బయటపడటం, చెరువుల్లోకి వచ్చే నిర్మాణాలను తొలగించడం, చెరువుల్లో నిర్మాణాలంటే భయపడే పరిస్థితి ఇటు నిర్మాణదారుల్లోనూ అటు కొనుగోలుదారుల్లోనూ వచ్చిందనేది ప్రభుత్వం భావిస్తున్నట్టు అధికార వర్గాలు తెలిపాయి. గ్రేటర్ పరిధిలో ఇక ముందు చెరువుల్లోకి నిర్మాణాలు వస్తే ఎప్పటికైనా ప్రమాదం అనేది ప్రజల్లో ఏర్పడిందని, ఇక ముందు ఔటర్ వెలుపల కూడా చెరువుల్ని పరిరక్షించాలంటే హైడ్రా అక్కడి వరకు ఉండాలనే నిర్ణయంతో ప్రభుత్వం ఉన్నట్టు హైడ్రా అధికార వర్గాల్లో చర్చ జరుగుతోంది. ప్రజల్లోనూ మార్పు వస్తుందని, నీటి వనరులు ఉన్న చోట ఇళ్లు కొనుగోలు చేయాలంటే ముందుగా అన్ని అనుమతులు ఉన్నాయా లేదా, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలోకి వస్తాయా అనేది కూడా సమగ్రంగా సమాచారం సేకరించిన అనంతరమే కొనుగోలు చేసే పరిస్థితులు నెలకొన్నాయి. దీని వెనుక హైడ్రా చర్యలే కీలక పాత్ర పోషించాయని ప్రభుత్వం భావించి రీజనల్ రింగ్ రోడ్డు వరకు హైడ్రాను విస్తరించేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు ప్రచారంలోకి వచ్చింది. హైడ్రా రంగ ప్రవేశంతో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని చెరువులపై ప్రజల్లో పెనుమార్పు వచ్చిందని, ఈ నేపథ్యంలోనే హైడ్రాను రీజనల్ రింగ్ రోడ్డు వరకు విస్తరించి ఔటర్ వెలుపల ఉన్న చెరువులను కాపాడే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. ఓఆర్ఆర్ పొడవు నూట యాభై ఎనిమిది కిలోమీటర్లుగా ఉంటే రీజనల్ రింగ్ రోడ్డు పొడవు మూడు వందల యాభై కిలోమీటర్లుగా ఉన్నది. ఔటర్ లోపల వైపు నాలుగు వందల యాభై ఐదు చెరువులున్నాయి. వీటిలో హైడ్రా చేపట్టిన కూల్చివేతలు సంచలనంగా మారాయి. ఇంకా చర్యలు తీసుకోవడం జరుగుతూనే ఉంది. ఇప్పట్లో గ్రేటర్ పరిధిలోని చెరువుల వైపు అక్రమార్కులు తొంగిచూసే పరిస్థితి లేదు అనేది స్పష్టమైపోతోందని ప్రభుత్వం భావిస్తోంది. ఔటర్ వెలుపల రెండు వేల నాలుగు వందల రెండు చెరువులున్నాయి. వీటిపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టేందుకు హైడ్రాను విస్తరించాలని నిర్ణయించింది. దీంతో హైడ్రా పరిధిలోకి మొత్తం రెండు వేల ఎనిమిది వందల యాభై రెండు చెరువులు రానున్నాయి.
ఈ చెరువుల్లోకి నిర్మాణాలు రాకుండా చేస్తే చాలు, వాటిని కాపాడినట్లేననేది అధికార వర్గాల్లో అభిప్రాయం వ్యక్తమవుతోంది. హైడ్రాను విస్తరించడం వల్ల చెరువుల ఉనికిని కాపాడాలని ప్రభుత్వం భావిస్తోందని అధికారులు చెబుతున్నారు. రెండు వేల ఎనిమిది వందల యాభై రెండు చెరువుల చర్యలపై ఇప్పుడే దృష్టి సారిస్తే రానున్న రోజుల్లో కబ్జాలు మరింత తగ్గుముఖం పడతాయని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. దీనికి తోడు చెరువులోకి వచ్చి చేరుతున్న మురుగునీటిని కూడా అరికట్టనున్నారు. పెద్దల విలాసాలకు పేదలు బలవుతున్నారు. తాగునీటి జలాశయాల్లోకి మురుగునీటిని వదులుతున్నారు. వాటిని నిరోధించకుంటే నేను ముఖ్యమంత్రిగా ఉండి ఫలితమేంటని రేవంత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. చెరువులను చెరబట్టిన వారు ఇక చెరసాలకే అంటూ హైడ్రాకు పూర్తి మద్దతు తెలుపుతూ ఆక్రమణదారులకు వార్నింగ్ ఇచ్చారు సీఎం.
ఇవాళ మీరు చెప్పండి, ఎవరో బలిసినోడు కట్టుకున్న ఫామ్ హౌస్ డ్రైనేజ్ నీళ్లు గండిపేట తాగు నీళ్ళలో కలుస్తుంటే ఆ నీళ్ళని నగర ప్రజలకు తాగడానికి ఇస్తే ముఖ్యమంత్రిగా నేను వైఫల్యం చెందినట్టు కాదా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత చెరువులు, కుంటలు, నాలాలను ఎవడెవడో ఆక్రమించుకుంటే వాళ్ళ ఆక్రమణలో చెరబడితే ఇవాళ నగరం మీద ఉప్పెనై వరదలు వస్తున్నాయి. ఆ వరదలు ఎక్కడికి వెళ్తున్నాయి? బస్తీలో ఉన్న పేదోళ్ళ ఇళ్లకు పోతున్నాయి. పేదోళ్ళు జీవితకాలం కష్టపడి సంపాదించుకున్న ఫ్రిడ్జ్, టీవీ, మంచము, బట్టలు, కట్టుకున్న బట్టలతో సహా అర్ధరాత్రి పూట వాళ్ళ ఇళ్లకు నీళ్ళు వస్తే తడిసి ముద్దయి అనాథలాగా రోడ్డు మీద నిలబడాల్సిన పరిస్థితులు వచ్చినాయి. మున్నేరు వాగు పక్కన ఖమ్మంలో అయినా, వరంగల్ జిల్లాలో అయినా, హైదరాబాదు నగరంలో అయినా, కృష్ణానది ఒడ్డున మునిగే ప్రాంతాలైనా దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయి.
భూ వినియోగం పెరగడం, భూములకు విపరీతంగా డిమాండ్ రావడంతో అక్రమార్కులు చెరువులను చెరబడుతున్నారనేది బహిరంగ రహస్యం. పాత తేదీలలో గ్రామ పంచాయతీల నుంచి భవన నిర్మాణ అనుమతులు తీసుకుని యథేచ్ఛగా చెరువుల్లోకి చొచ్చుకొని వస్తూ నిర్మాణాలు సాగిస్తున్న విషయం హైడ్రాతో వెలుగులోకి వచ్చింది. ఈ తరహాలోనే పాత తేదీలలోని అనుమతులతో చెరువుల్లో నిర్మాణాలు చేపట్టాలంటేనే జంకాల్సిన పరిస్థితుల్ని తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా పరిధిని విస్తరించాలని ప్లాన్ చేస్తోంది. ప్రస్తుతం ఔటర్ వెలుపల రెండు వేల నాలుగు వందల రెండు చెరువులున్నాయి. వీటిలోకి నిర్మాణాలు, లేఅవుట్లు రాకుండా చేయాలంటే హైడ్రాను విస్తరించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ట్రై సిటీస్ అయిన హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ పరిధిలో నాలాలు, చెరువులు కబ్జాకు గురయ్యాయని, ఫ్యూచర్ సిటీ ఫోర్త్ సిటీకి ఈ ఇబ్బందులు ఉండొద్దని ముందస్తు ప్రణాళికలతో వెళుతుందని తెలుస్తోంది.